Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? ఈ రోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ కంటెంట్తో అయితే వచ్చాను. అదే మదీనా క్లాత్ మార్కెట్ షాపింగ్. అండ్ ఈ మదీనాలో క్లాత్స్ ఎక్కడ తీసుకోవాలి, అసలు ముందు మదీనాకి ఎలా వెళ్ళాలి తెలియని వాళ్ళైతే, నేనైతే హైటెక్ సిటీ దగ్గర నుంచి అయితే మదీనాకి వచ్చాను. సో ఇక్కడికి రావడానికి హైటెక్ సిటీ నుంచి ఉస్మానియా మెడికల్ కాలేజ్ వరకు మెట్రోలో రావచ్చు. 45 రూపీస్ పడుతుంది ఒక్కళ్ళకి. అక్కడి నుంచి మనం ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి చార్మినార్ వరకు ఊబర్ ఆటో బుక్ చేసుకుంటే 100 తీసుకుంటారు. అక్కడ మనల్ని చార్మినార్ దగ్గర దింపుతారు. చార్మినార్ దగ్గరికి రాగానే రైట్ సైడ్కి తీసుకొని మనం స్ట్రైట్గా వచ్చి ఒక లెఫ్ట్ తీసుకుంటే ఇంకా మొత్తం మదీనా క్లాత్ మార్కెటే ఉంటుంది. సో అక్కడికి వెళ్తే మనకి చాలా స్టోర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అన్నీ దొరుకుతాయి. నేనైతే మదీనా ఫ్యాబ్రిక్స్ వరల్డ్ అనే క్లాత్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అక్కడైతే నాకు అన్ని ఫ్యాబ్రిక్స్ అక్కడే దొరికాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Silk, pure cotton, normal cotton అవైలబుల్గా ఉంది. సాటిన్, జార్జెట్, క్రేప్, ఆర్గంజా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్. ఇదైతే సిల్క్ స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది. నేను ఫ్రాక్ కోసమని మ్యాక్సీ ఫ్రాక్ కుట్టించుకుందామని ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవన్నీ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్స్, ఏమేం ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను, ఇవన్నీ నేను వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను, మిస్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ చాలా చాలా టైప్స్ ఆఫ్ క్లాత్స్ అయితే ఉన్నాయి. Like Banarasi fabrics and digital printed fabrics. చూడండి, 3D fabrics కూడా ఉంటాయి. 3D cloth కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్స్ తీసుకొని మంచిగా డిజైన్ చేపించుకునే వాళ్ళు ఎవరైనా కానీ మదీనా మార్కెట్ని అయితే విజిట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. ఏ షాప్లో చూసినా అసలు వీకెండ్స్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటారు షాప్స్లో. నాకైతే అన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలనిపించింది. బట్ ఏంటంటే నేను సింపుల్గా నేను ఆఫీస్కి వెళ్ళనీకి డిజైన్ చేపించుకునేటట్టు టాప్స్ కుట్టించుకోవడానికి అనేది తీసుకున్నాను. అండ్ అక్కడ చూస్తే ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నా కానీ హల్దీలకి, మెహందీకి, ప్రతి వాటికి మనకి చక్కగా డిజైన్ చేపించుకొని ఒక్క షాప్లోకి వెళ్తే చాలు మనకి. చూడండి, 3D printed అని చెప్పాను కదా, ఇవే ఫ్యాబ్రిక్స్, 3D printed fabrics చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ బార్గెన్ చేయడం వచ్చి ఉండాలి, వస్తేనే, లేకపోతే చాలా అంటే చాలా కాస్ట్ చెప్తారు. బట్ ఏంటంటే మనం రేట్ మాట్లాడుకుంటే మాత్రం ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, సాటిన్ క్లాత్, వెల్వెట్ క్లాత్స్, అన్ని ఫ్యాబ్రిక్ దొరకని క్లాత్ అనేది ఉండదు. అన్ని టైప్స్ ఆఫ్ క్లాత్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి మదీనాలో. అండ్ డయబుల్ ఫ్యాబ్రిక్స్, ఇవి తీసుకొని మనకి వాళ్ళే డై చేసి ఇవ్వమన్నా కానీ డై చేసి ఇస్తారు. అండ్ ఇవి చూడండి, సాటిన్, సిల్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్ సిల్క్ క్వాలిటీ, అంటే ఒక్కొక్క క్వాలిటీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ బెనారసీ ఫ్యాబ్రిక్. నేనైతే కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను ఏమేం ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను అవన్నీ ఉంటాయి. అండ్ నేనేంటంటే రా సిల్క్ ప్యాంట్‌కి ఏంటంటే రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. నార్మల్‌గా ఇంకా మనం లైక్ సిగరెట్ టైప్ ప్యాంట్స్ ఉంటాయి కదా! అలా స్టిచ్ చేపిద్దామని మేము రా సిల్క్‌లో అయితే ప్యాంట్‌కి ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అసలు నాకైతే ఎంత బాగా నచ్చాయో. మీరు పెళ్ళిళ్ళ షాపింగ్‌కైనా, ఏదైనా ఇంట్లో చిన్న ఈవెంట్స్ ఉన్నా మీరు కనుక ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ చేపించుకుందాం అనుకుంటే Madina is the best place. And అక్కడ చాలా స్టోర్స్ అనేవి ఉంటాయి. మీరు ఏ స్టోర్‌కెళ్ళైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనేవి అవైలబుల్‌గా ఉంటాయి. ఏ స్టోర్‌కెళ్ళినా నెట్టెడ్‌లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. లైక్ మనకి తక్కువ కాస్ట్ నుంచి చాలా ఎక్కువ రేంజ్ వరకు క్వాలిటీ అనేది మనకి అవైలబుల్‌గా ఉంటది. నేను కూడా ఒక 2, 3 షాప్స్ అయితే తిరిగాను. బట్ నాకు మాక్సిమం ఫ్యాబ్రిక్స్ అనేవి మదీనా ఫ్యాబ్రిక్స్ వరల్డ్‌లోనే దొరికాయి. నేను తర్వాత ఒక రా సిల్క్ ఫ్యాబ్రిక్ కోసమే నేను వేరే షాప్‌కైతే విజిట్ చేశాను. ఏ షాప్‌లోకెళ్ళినా సేమ్ అవే ఉంటాయి. బట్ మనం ఒక్క దగ్గరే తీసుకుంటే మనకేంటంటే కొంచెం కాస్ట్ అనేది తక్కువకిస్తారు అన్నిటి మీద. డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే చోట్ల తీసుకుంటే ఏంటంటే మనకు వాళ్ళంత తగ్గించరు. సో, మీరు మాక్సిమం ఒకే చోట అన్నీ దొరికే షాప్‌కైతే వెళ్ళండి మనకు కావాల్సినవన్నీ. చూడండి, సిల్క్‌లోనే ఎన్ని టైప్స్ ఉన్నాయో. అండ్ రా సిల్క్‌లోనే లైక్ 100 రూపీస్, 50 రూపీస్‌కి క్లాత్ అవైలబుల్‌గా ఉంది. అలాగే 550 వరకు, లైక్ 50 నుంచి 550 రేంజ్ వరకు ప్యాంట్ క్లాత్ అయితే అవైలబుల్‌గా ఉంది. అండ్ ఈ క్లాత్ మీద మనం ఎంబ్రాయిడరీ చేపించుకోవచ్చు. అండ్ ఇవి బ్లౌజెస్‌గా కూడా స్టిచ్ చేపించుకోవచ్చంట. చూడండి ఎన్ని cloths, like hundreds of colours అయితే అవైలబుల్‌గా ఉన్నాయి. అండ్ మీరెవరైనా మదీనా మార్కెట్‌ని విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. అండ్ మీకు అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే నాకు పింగ్ చేయండి. నేను మీకు కామెంట్ చేస్తాను. అండ్ నేను మదీనా స్ట్రీట్ షాపింగ్ అయిపోయిన తర్వాత చార్మినార్ చూడటానికైతే వెళ్ళాను. లైక్ చార్మినార్‌కొచ్చిన తర్వాత బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవి ఫేమస్ కదా చార్మినార్ దగ్గర. చూద్దామని వెళ్ళాను. చార్మినార్ అనేది ఐకానిక్ ప్లేస్ హైదరాబాద్‌కసలు. చార్మినార్ దగ్గరికెళ్ళి అది విజిట్ చేయకుండా, నియర్ బై ప్లేస్‌కి వెళ్ళి చార్మినార్ విజిట్ చేయకుండా ఎలా రిటర్న్ వస్తాము?
అండ్ నేను ఫైనల్‌గా ఏమేం ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానంటే, నేను తీసుకున్న ఫ్యాబ్రిక్స్ ఇవి. ఒక 5 టైప్స్ ఆఫ్ క్లాత్స్ అయితే తీసుకున్నాను. బెనారసి ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. నేను చుడీదార్ టైప్ ఒక టాప్ కుట్టించుకొని, దానికేంటంటే రా సిల్క్ ఫ్యాబ్రిక్‌లో నేను ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఈ కలర్‌లో. అంటే నాకు ఎగ్జాక్ట్ కలర్ దొరకలేదు. బట్ ఇది కూడా సెట్ అయినట్టే ఉంటది. ఇది కూడా బానే ఉంటదని తీసుకున్నాను. అండ్ ఒక 2 మీటర్స్ కాటన్ టాప్ అయితే తీసుకున్నాను. 2 టైప్స్ తీసుకున్నాను. నేను లైక్ మాకు జీన్స్ మీదకి వేసుకోనీకైనా డీసెంట్‌గా ఉంటాయని. అండ్ ఇది సిల్క్ క్లాత్ అయితే డిజిటల్ ప్రింట్ చాలా అంటే చాలా బావుంది. లాంగ్ కలీ టైప్ స్టిచ్ అయినాయి కానీ 6 మీటర్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇదేంటంటే మ్యాక్సీ ఫ్రాక్ టైప్ స్టిచ్ చేపించుకోనీకి బావుంటదని తీసుకున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.